విద్యార్థిని విద్యార్థులందరికీ విద్యార్థుల మరి జగనన్న ఆడుతా మాంధ్ర అనే కార్యక్రమం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గ్రామంలో ఉన్న విద్యార్థిని విద్యార్థులందరూ కూడా ఈ క్రీడల్లో భాగస్వాములై మరి ఆరోగ్యపరంగా కావచ్చు మనసుకి ఉల్లాసం కూడా కావచ్చు ఇవన్నీ ఉండాలన్న ఒక ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టారు మరి అన్న ఏది మొదలుపెట్టినా అమ్మఒడి కావచ్చు జగనన్న విద్యా దీవెన వసతి దీవెన విద్యా కానుక ఇవన్నీ పిల్లలతో ఉండుకున్నవి మరి విద్యార్థులు విద్యార్థులకి జ్యోతి ఇంతకుముందు లు ఏవైతే ఉన్నారో వాళ్ళ కూడా ఇంత ఇంపార్టెన్స్ ఎడ్యుకేషన్కి కానీ అలాగే అతి ముఖ్యంగా స్పోర్ట్స్ కానీ ఎప్పుడు ఇవ్వలేదు ఎందుకంటే దీని మీద పెట్టే ఇన్వెస్ట్మెంట్ ఎప్పుడైనా కానీ నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ లో వెళ్ళినప్పుడు వాళ్ళు మనం ఓటేస్తారా లేదా అని మాత్రమే చూసేవాళ్ళు ఈరోజు జగన్ అన్న భవిష్యత్ తరాలు బాగున్నాయి ఓటేసే వాళ్ళు కాదు చిన్న పిల్లలకు కూడా చాలా అవసరం ఈ సంక్షేమ పథకాలు అలాగే ఇలా ఆటల్లో కానీ అన్నింటిలో కూడా మన రాష్ట్రం ముందు ముందుండాలంటే మొత్తం నేటి బాలల చేతిలో ఉన్న జగన్ ఆలోచించారు కాబట్టి ఈ రోజు ఈ కార్యక్రమాలన్నీ కూడా మీ చేతుల్లో మీకు ఉపయోగపడే మీ ఫ్యూచర్కి ఉపయోగపడే ద్వారా చేస్తూ ఉన్నారు అలాగే గ్రామాల్లో చాలా టాలెంటెడ్ పీపుల్ అంటే ఆటల్లో కావచ్చు వేరియస్ అదర్ యాక్టివిటీస్ లో చాలా టాలెంట్ ఉన్నప్పటికీ కూడా అవి బయటకు రావు మరి ఈ రోజు ఇలాంటి పోటీలు నిర్వహించడం ద్వారా మరి టాలెంట్ ఉండి వెనుకబడిపోయిన వాళ్ళందరూ కూడా ముందుకు తీసుకొచ్చి జగనన్న చేయి పట్టుకుని నడిపించి మరి వాళ్ళని అభివృద్ధి చేసే విధంగా అలాగే ఫ్యూచర్లో రోజు గ్రామంలో అడిగివచ్చు ఇప్పుడు స్టేట్ లెవెల్ నేషనల్ లెవెల్ ఇంటర్నేషనల్ లెవెల్ ఇలా మన రాష్ట్రం అన్ని విధాలుగా ముందుకు వెళ్లాలన్న ఒక ఆలోచన తోటి ఈ ఆడుదా మొదలు పెట్టారు మరి దీన్ని మీరందరూ కూడా సద్వినియోగపరుచుకొని మీ నైపుణ్యాన్ని ఇంకా పెంచుకోవాలని ఆశిస్తూ ఈ అవకాశం ప్రతి ఒక్కరికి కూడా పేరు ధన్యవాదాలు తెలియదు